సాయిరామ్. నాకు ముగ్గురు అమ్మాయిలు. ఫస్ట్ నేను సత్యసాయి బాబా గురించి నాకు ఏమీ తెలియదు. కొంతకాలం తర్వాత ముత్యాల సత్యనారాయణ గారని నా అనుభవాన్ని చెప్తున్నా మీకు. అతను ఎంఆర్ఓ చేస్తూ ఒకరోజు మా ఇంటికాడ నైట్ బస చేయడానికి వచ్చిండు. ఆయన చేసేది భద్రాచలం దగ్గర ఒక ఊర్లో. వచ్చి ఓ స్వామి చిన్న ఫోటో నా పూజా మందిరంలో పెట్టిండు పంతొమ్మిది వందల తొంభై ఐదులో. నేను స్నానం చేసి పూజ చేద్దామని చెప్పి పొద్దులకి ఈ ఫోటో అవపడుతుంది. ఇదేంది ఈ ఫోటో ఎవరు పెట్టారు ఇక్కడ, అసలు ఎందుకు దీన్ని ఇటు పెట్టారంటే, ఆయన లోపలికి వచ్చేసి, ఏయ్ ఆ ఫోటో తీస్తే బాగుండదు, ఏమనుకుంటాను ఆయన ఎవరు అనుకుంటానో నీకు పూర్తి దాన్ని తెలియదు, నేను చెప్తాను కానీ నువ్వు ఆ ఫోటో ముట్టుకోవద్దు అన్నాడు. సరే, ఎందుకైనా పెద్దవాళ్ళు గౌరవించాలి కదా అని చెప్పేసి అందరూ నాకు వాళ్ళే ఎప్పటి నుంచో గురువు గారు వాళ్ళు, సర్లే అని చెప్పేసి అట్లే ఉంచిన. ఉంచిన తర్వాత అది పెట్టిన పదిహేను రోజులకు కృష్ణాష్టమి వచ్చింది. కృష్ణాష్టమి రోజు ఈయన ఏం చేసిండు, ముత్యాల సత్యనారాయణ గారు ఒకరోజు ముందు వచ్చి మా ఇంటికాడ పడుకుని, ఏ నువ్వు సూట్ కేసు చదువుకో అన్నాడు. ఎందుకు సార్ అన్న, మనం పుట్టపర్తి పోతున్నావు అన్నాడు. మా పుట్టపర్తి నేను రాను సార్, నేను ఎప్పుడు ఇంతవరకు పోలేదు, నేను రానంటే నువ్వు వస్తున్నావు అంతే అన్నాడు. బలవంతంగా నాతో సూట్ కేసు ధరించేసి ఇక అసలు రిజర్వేషన్ గిజర్వేషన్ ఏం లేకుండా హైదరాబాద్ హైదరాబాద్ టు కర్నూలు, కర్నూలు టు అనంతపూర్ ఈ విధంగా బస్సు ప్రయాణం చేసేసి కృష్ణాష్టమి రోజు పొద్దున్నే ప్రశాంతి నిలయంలో అడుగుపెట్టాం. దాని తర్వాత అప్పుడు ఏంటంటే సాయి కులవంతులుగా కాకుండా అవతల బిల్డింగ్ ఒకటి ఉండేది, దాని పేరు మర్చిపోయాను, హాల్, అది పెద్ద హాలు. ఆ హాల్లో స్వామి అప్పుడు దర్శనం ఇచ్చేది. సర్లే అని చెప్పేసి మేమేం చేసినట్టే పోయి దర్శనానికి పోయి కూర్చుంటే మాకు యువతల లాస్ట్ గోడకు వచ్చింది, స్వామి ఎక్కడో అక్కడ ఉన్నాడు. అయితే అప్పుడు స్వామి నడుచుకుంటూ రావడానికి కొంతమంది జనాలు స్వామి పాదాలు పట్టుకొని చాలా ఇబ్బంది పెట్టారని దర్శనం కోసం వచ్చి లైన్లో రావటాలే. అప్పుడు ఒకటే లైన్ ఒకటి ఈ నుంచి అక్కడ దాకా ఉంటుంది. సర్లే అని చెప్పేసి నేను ఒకటే అన్నా, సత్యనారాయణ గారు నన్ను ఇప్పుడు పుట్టపర్తి తీసుకొని నేను యాక్చువల్గా నెమలిపోవాలే ఈరోజు కృష్ణాష్టమి రోజు కదా, నన్ను ఇక్కడ తీసుకొచ్చారు, మరి స్వామి అయితే ఆయన ఈయన అంటారు కదా, స్వామి నా దగ్గర రావాలి ఇవాళన్న. ఈయన ఏమంటారు, నువ్వు ఆ కోరికలు కోరుకోవద్దు స్వామి దగ్గర వచ్చేసాను. సరే అయిపోయింది. స్వామి వెనక నుంచి వచ్చారు. వచ్చి అందరికీ డయాస్ మీద ఇట్లా ఇట్లా అనుకుంటూ వచ్చేసారు. చిన్నగా ఇటు ఈ సైడ్ నుంచి దిక్కుంటూ దిక్కుంటూ ఈ వేసిన సట్ పట్ట అవుతుందో దానికి నిమ్మలంగా ఒక అడుగు ఒక అడుగు ఒక అడుగు ఒక అడుగు వేసుకుంటూ నేను ఎక్కడైతున్నానో లాస్ట్కు ఆడికొచ్చి నిలబడ్డాడు. నిలబడితే నాకు అసలు విచిత్రం అనిపించింది. అసలు కొన్ని సంవత్సరాలు అయిందట ఎవరికి దర్శనాలు లేక ఆ మధ్య.
స్వామికి నమస్కారం చేసిన, స్వామి ఇలా కృష్ణాష్టమి అన్నీ మీరే అంటారు కాబట్టి మిమ్మల్ని నేను కృష్ణుడు లెక్క చూసుకుంటాను, ఎల్లవేళ నాకు అండగా ఉండాలని చెప్పేసి అంతే, నేను ఏం కోరికలు లేవు మీకు, నాకు సమయానికి నన్ను అన్నిట్లో ఆదుకో, పిల్లల్ని డెవలప్ చేయి, నా వ్యాపారాన్ని డెవలప్ చేయని మొక్కున్నాను. వచ్చిన తర్వాత ప్రశాంతి నిలయం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత సత్యనారాయణ గారు ఏం చేసిండంటే ఒక ఫోటో నాకు ఇప్పించిండు. స్వామివారు ఉండే ఫోటో ఇప్పించి, ఇది నువ్వు బెడ్రూమ్లో కానీ పూజ గదిలో కానీ పెట్టుకోమన్నాడు. సరే అని చెప్పి నేనేం చేసాను, నా బెడ్రూమ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే లేవంగానే చూడు చూసుకోవచ్చు కదా అని చెప్పేసి. కరెక్ట్గా నేను పోయిన మూడో రోజు తర్వాత, నేను యాక్చువల్గా ఆదివారం వచ్చింది, ఆ రోజు షాప్ నుంచి వచ్చేసి అన్నం తిని పడుకున్నా. పడుకున్నప్పుడు ఆ ఫోటోకి వెళ్ళి ఇట్లా చూసిన, చూసి ఏం చేసిండంటే స్వామి ఒక పెద్ద మీటింగు ఏర్పాటు చేయాలని చెప్పి నన్ను పిలిచిండు. స్వామి నన్ను డైరెక్ట్గా ఆయన ఏంది కలలో కాదు ఏమి కాదు ఏమి కాదు, డైరెక్ట్గా ఫోటో నుంచి నా దగ్గరకు వచ్చేసిండు. స్వామి అటు కూర్చుండు, నన్ను ఇటు కూర్చోబెట్టినాడు. అప్పటికే చాలామంది వచ్చారు. బంగారు ఇక్కడ సీఎం గారు వస్తాడు, సీఎం గారిని మొత్తం రిసీవ్ చేసుకోవాలి, నువ్వు ఏం చేయాలి అన్ని కంప్లీట్గా నువ్వే చూసుకోవాలి అని చెప్పేసి ఓ మొత్తం కనీసం పబ్లిక్ ఒక ఐదారు వేల మంది జమ అయ్యారు. స్వామివారు రూమ్లో కూర్చున్నారు. ఇక మనకు ఇంకొక అర్ధ గంటల స్పీచ్ స్టార్ట్ అయితే స్వామి గారి అనగా అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వచ్చేసారు. పోలీసు వాళ్ళు అటు పెట్టినాం, వీళ్ళని అన్ని పెట్టినాం, మొత్తం టోటల్ మేనేజ్మెంట్ నేనే చేసిన. స్వామివారు వచ్చారు. వచ్చిన తర్వాత అట్లా వచ్చేసిండు. నేను స్వామివారిని తీసుకుపోయి ఒక పుష్పగుచ్చం ఇట్లా ఇవ్వబోయాను, తీసుకున్నాడు, ఆడ పెట్టేసిండు. బంగారు స్పీచ్ స్టార్ట్ అయిందంటే మొత్తం అన్నీ స్టార్ట్ అయ్యి మైకు వచ్చేటప్పుడు ఇది హలో హలో అనబోయే ఆ యొక్క మౌత్ అది సరిగా పనిచేయటాలి. నాకెళ్ళి ఇట్లా చూసిండు, చూడంగానే ఆన్ చేయాలి, ఏమంటే దాని నెంబర్ కుర్రోడిని ఆన్ చేయాలంటే ఆన్ చేసి స్వామి స్పీచ్ చెప్తుండు. ఒక కుష్టు వ్యాధి అతను కంప్లీట్గా రసలు కారుతున్నాయి, ముఖం అంతా ఎట్లా అయిపోయింది, ఇదైపోయింది, అదైపోయింది. స్వామి స్పీచ్ స్టార్ట్ అయినాక పది నిమిషాలకు అంత జనాల నుంచి రయ్యలు వచ్చి స్వామి దగ్గరకు వచ్చిండు. నేనేం చేసిన అమాంతంగా అసలు నాకేం తెలియదు, అమాంతంగా ఎత్తుకొని ఇంకో వేరే ఒక సేవాదాలు పట్టుకొని తీసుకుపోయి బయట డయాస్ బయట ఏది మన ఏదైతే ప్రాంగణం ఉంటుందో దాన్ని బయట వేసేసి నువ్వు ఈ లోపలికి వస్తే మాత్రం కాళ్ళు ఇరుగుతుందని చెప్పేసి నేను అతను బెదిరించి మళ్ళీ స్వామి దగ్గరికి వచ్చిన. అంత అయిపోయింది, స్పీచ్ అయిపోయింది, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత స్వామి నన్ను పిలిచిండు, బంగారు ఇటు రా అన్నాడు. స్వామి ఇందాక అతను వచ్చిండు చూసినావా, ఎవరనుకుంటున్నావు, గత జన్మలో చేసిన పాపాలన్నీ వాడు ఈ జన్మలో అనుభవిస్తుండు, నా యొక్క దర్శనం కోసం ఇక్కడికి వచ్చిండు, ఆ దర్శన భాగ్యాన్ని నువ్వు లేకుండా చేసినావు కదా, వాడిని ఎట్లా మరి వాడికి నేను శాప విముక్తం చేయాలంటే నేను వాడికి కొన్ని విభూతి అన్నా ఏదైనా ఇచ్చేయాలి, మరి వాడు ఇప్పుడు వాడు ఎట్లా అంటే స్వామి మరి బయటనే ఉండు స్వామి ఇట్లనే అంటే నువ్వు వాడిని తీసుకొని తోలుకొని రాపో అన్నాడు. సరే నువ్వు తోలుకొని అంటే ఒకటి, నువ్వు పట్టుకొని దగ్గర నుండి పట్టుకొని రా అంటాడు.
సరే నాకు వాడిని చూస్తే నాకు సచ్చే భయం అవుతుంది. సర్లే అని చెప్పేసి దగ్గర స్వామి రమ్మంటారు అన్న చిన్నగా నామాలు తీసుకొచ్చేసి డయాస్ ఎక్కించినాక, స్వామి అక్కడ నీళ్లు ఉన్నాయి తీసుకుందా బంగారం ఇట్లా తీసుకుని ఇట్లా కొట్టిండు. కొట్టంగా స్వామి అన్ని ఏళ్ళు కాళ్ళు మొత్తం ఫేసు అతని ఏదైతే నిజ స్వరూపం ఉందో అది మానవుల యొక్క మళ్ళా చాలా నీట్గా తయారైండు అందంగా. స్వామి అప్పుడు చెప్పిండు, బంగారు ఇక్కడ మీటింగ్ జరుగుతుంది, అంతమంది ఉన్నారు, వీళ్ళందరినీ కంగారు పెట్టి నువ్వు చాలా ఇబ్బంది పెట్టావు కదా, ఇంకొక తప్పు చేసావు కదా ఇప్పుడు, అయినా సరే నీకు శాపవిముక్తం ఇస్తున్నా, నువ్వు వెళ్ళిపో అని చెప్పిండు. అక్కడి నుంచి అతను పుట్టపర్తిలో చాలా సీనియర్గా డివోట్గా కొద్ది రోజులు పనిచేసిండట. ఆయన పేరు కూడా నాకు తెలియదు. తర్వాత ఇక మామూలుగా మా పిల్లలు ఇంటర్మీడియట్ అయిపోయింది. పుట్టపర్తిలో డిగ్రీ చేయడానికి మా కవల పిల్లలు శిల్ప కల్ప అని చెప్పి నాకు ఇద్దరు కవల పిల్లలు స్టార్టింగ్లో, వాళ్ళిద్దరిని ఎంట్రన్స్ రాపించిన. రాపించిన తర్వాత ఎంట్రన్స్లు అయిపోయింది. ఫైనల్ అంటే ఒక్క రెండో అమ్మాయి కల్ప సెలెక్ట్ అయింది, శిల్ప సెలెక్ట్ కాలేదని చెప్పి బోర్డు పెట్టారు. అయితే నేను అక్కడే ఉన్నా. స్వామి మరి ఒక్కరికి అయితే ఎట్లా మరి, అయితే మా శిల్ప సెలెక్ట్ అయిన అమ్మాయి ఏం చేసిందంటే మేడం దగ్గరికి పోయి, మేడం గారు మరి ఆ అక్కయ్య మీ ఇద్దరం కవల పిల్లలం, లేకపోతే నాకు కొద్దిగా ఇది ఉంటుందండి, ట్విన్సా అన్నారు. ఆ ట్విన్స్ అంటే ఆహా సరే అని చెప్పేసి నేను దాని మీద ఎంక్వైరీ చేసి చెప్తా, మీరు సాయంత్రం దానికి ఆగండి పోబాకండి అని చెప్పేసి నాలుగున్నర ఐదింటికి భజన స్టార్ట్ అయింది. భజన అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత బోర్డులో ఏమున్నదంటే శిల్ప కల్ప సెలెక్ట్ అని చెప్పేసి బోర్డు మీద రాశారు. మళ్ళీ మేడం గారి దగ్గర పోయి మా మిస్సెస్ మా మిస్సెస్ మాధవ్ అని వీళ్ళిద్దరు పోయి, ఏంటి మా అమ్మగారు మళ్ళీ ఏమి కూడా సెలెక్ట్ అయిందంటే స్వామి ఇద్దరిని సెలెక్ట్ చేయమని చెప్పిండు ఆడ పెడితే. అంటే వాళ్ళ జీవితం ఈరోజు ఇద్దరు ఉద్యోగస్తులే, భార్యాభర్తలు మంచిగా హైదరాబాద్లో చాలా హ్యాపీగా వాళ్ళు పనిచేస్తారు. మా పెద్ద అమ్మాయికి ఒక బాబు పాప, మా రెండో అమ్మాయికి వచ్చేసి ఒక పాప, అందరూ కూడా హ్యాపీగా స్వామి దగ్గర చదువుకోవడం వల్ల చదువుకొని బయటకు వచ్చిన తర్వాత ఎంఎస్సి ఒక అమ్మాయి, ఎంబీఏ ఒక అమ్మాయి చేసింది. చేసినాక క్యాంపస్ ఆఫర్స్ ముందే సెలెక్ట్ అయిపోయారు. ఆ రోజు నుంచి కూడా నేను తర్వాత నేను పుట్టపర్తి నుంచి వచ్చినాక ఒక టూ మంత్స్కే నేను ఈ సేవాదలుగా Khammam సమితికి సేవాదలుగా నియమించారు నన్ను. నియమించిన తర్వాత దాన్ని పంతొమ్మిది సంవత్సరాలు ఏకదాటికి చేసిన సేవాదలుగా. చేతనైనంత వరకు స్వామి సేవలో ఇంతకాలం నడుస్తూనే ఉంది. ఇంకా నడవాలని నా కోరిక. నా కుటుంబాన్ని, నా పిల్లల్ని అందరినీ కూడా ఎంతో ఆనందంగా చూసుకుంటున్న భగవాన్ సత్యసాయిబాబా వారి దివ్య చరణాలకు నమస్కరిస్తూ, స్వామి ఉన్నంతకాలం మీ సేవ చేసే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని చెప్తున్నాం. మీరు అక్కడ ఉంటే మాకు ఏరంది లేదు కాబట్టి నమస్కారం. నేను పంతొమ్మిది సంవత్సరాలు సేవాదలుగా పనిచేసిన. అప్పటికి నాకు ఇక్కడ సుబ్బారావు గారు అని చెప్పి వెనకాల రిటైర్డ్ ఆయన పీడి ఆంధ్ర నుంచి వచ్చి ఇక వెనకాల ఉండు. ఆయన సహకారం చాలా బాగా ఎక్కువ ఉండేది. ఆయన పనిచేస్తూ వెనకాల ములక చెట్లని, ఆ చెట్లని, ఈ చెట్లని, కొబ్బరి చెట్లు ఇవి చాలా ఇవన్నీ కూడా డెవలప్ చేసినాం. మందిరాన్ని కూడా చాలా సుందరంగా దిద్ది ఎంతో నీట్గా రోజు పొద్దున్న రాగానే ఐదున్నరకు వచ్చేసి డైలీ వర్షం పడ్డా, ఏ చలి పెట్టినా, ఏది పెట్టినా కూడా ఒక్కరోజు కూడా ఆగకుండా స్వామివారి పూజ నేనే దగ్గరుండి సుబ్బారావు గారు మేము నిర్వహించేవాళ్ళం. అసలు రెగ్యులర్గా కరెక్ట్గా ఎంత లేదన్నా సిక్స్ స్టార్ట్ చేసి ఎయిట్ వరకు స్వామి పూజ చేసి అన్ని పాదుకలకు అభిషేకాలు అన్నీ కంప్లీట్ చేసుకొని స్వామి యొక్క తీర్థపదాలు తీసుకొని ఎవరి డ్యూటీకి వాళ్ళకి పోయేటోళ్ళం. ఈ విధంగా పంతొమ్మిది సంవత్సరాలు చేసినాం. ఆ తర్వాత కొంత ఈ ఏదైతే ఉందో ఇప్పుడున్న సమితి కన్వీనర్లు వీళ్ళు వాళ్ళు యాజమాన్యం మొత్తం కూడా మళ్ళీ కొంతమందిని వేరే వాళ్ళని పెట్టుకొని స్వామితో అనుభవాలంటే పా ఒకరోజు పాదుకల సేవ పెట్టారు మొత్తం.
ఓకే.
ఆ పాదుకలు నేను అందరం కూడా ప్రతి రాష్ట్రం మొత్తం కూడా పాదుకల సేవ తీసుకొని పోయినాం. అయితే మేము ఆ రోజు పోతేలకే ఫస్ట్ వచ్చిన వాళ్ళందరినీ కూడా వెనక గోడ కాడించి కూర్చోబెట్టుకొచ్చారు. లాస్ట్ వచ్చిన వాళ్ళకల్లా స్వామి దగ్గర సింహాసనం దగ్గర పడ్డది. మేమేం చేస్తాను, ఇంత లేట్ అయిపోయింది, అసలు మనకి ఎక్కడ దొరుకుద్ది, ఏ ఊరు బయట నిలబడాల్సి వస్తుంది, అసలు ఏంది మీరు ఇంత లేట్గా చేసారు, అసలు బస్సు ఏంది అదే అని చెప్పి భయపడకుండా మేము బస్సు దిగేసి ధన ధన లగేజీలు ఆడబెట్టేసి డైరెక్ట్గా ప్రశాంతి నిలయానికి వస్తే వాళ్ళందరూ ఏం సేవాదారులు అందరూ కూడా ఓ అక్కడ పోయి కూర్చోపోండి, అక్కడ పోయి కూర్చోపోండి, అక్కడ పోయి కూర్చోపోండి. అది ఎక్కడ స్వామి సింహాసనం పక్కన కూర్చుంటారు. స్వామి సింహాసనాన్ని పక్క నుంచే ఇట్లా లైన్లు కట్టారు. అక్కడి నుంచి ఓ అక్కడ మనకు కులవంతి హాల్ వరకు సరే అని చెప్పి నాకు ఈ టర్నింగ్లే పడ్డది. ఇట్లా లైన్ ఉంటుంది, ఈ టర్నింగ్లో పడ్డది, స్వామి ఇట్లా రావాలి. ఇట్లా నా దగ్గర నుంచి వచ్చిండు. వచ్చిన తర్వాత నేను ఒక చేతిలో పళ్ళెం పట్టుకున్న స్వామి పాదాలు ఇట్లా పట్టుకున్నా. పట్టుకున్నప్పుడు ఏమైందంటే స్వామి యొక్క గౌను నా చేతికి తగిలి అట్లా ఆగింది. ఇట్లా చూసి చూసి ఏ రౌడీ వదులు అన్నాడు స్వామి అన్న. ఇప్పుడు పోయి అడుగున్నాడు అని. అది ఒక నాకు పెద్ద అనుభవం. ఎందుకంటే స్వామి స్పర్శ కాదు, స్వామి మాట కూడా నేను వినగలిగిన.
ఓకే.
నాకు ఆ రోజు నుంచి ఎట్లా నాకు స్వామికి వినపడదు, ఎవరికి కూడా వినపడలే. అంత చిన్న రౌడీ వదులు అన్నాడు. అనగానే స్వామి అన్న. అట్లాంటి మనకు కొన్ని కొన్ని మనకు ఇక్కడ నా మా షాపులో కూడా ఏదన్నా బాగా నాకు చికాకు ఉన్నప్పుడు గాయత్రి మంత్రం ఉంటుంది. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. మూడు సార్లు మనం అనుకుంటే మనసు రిలీఫ్ ఉంటుంది. అంతటితోనే మనం ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని కూర్చుంటే చాలు, మళ్ళీ యథాప్రకారం నీ పని నువ్వు డ్యూటీ మనం యాక్టివ్గా చేయడానికి అదొక శక్తి. ఎందుకో ఆ శక్తిని నేను సంపాదించుకున్నా. నేను పంతొమ్మిది వందల ఎనభైలో షాప్ పెట్టినా, ఇంతవరకు కూడా నేను నాన్ స్టాప్ వర్క్ చేస్తున్నా టైలరింగ్లో. నా టైలరింగ్లో Khammam జిల్లాలో కాదు, చుట్టుపక్కల జిల్లాలో కూడా బ్రాడ్వే అంటే మంచి పేరు ఉన్నది. ఇతను సత్యసాయి భక్తుడు. ఏదన్నా బట్టలు ఇచ్చినా కూడా చాలా ప్రాంప్ట్గా ఉంటుంది, మాట అయినా మంచి అయినా. అంటే స్వామి యొక్క భక్తుడిని కాబట్టే నాకు ఈ యొక్క పేరు వచ్చింది. ఇది నాకంతా కాదు, స్వామికి ఇచ్చిన నా స్వామి ఇచ్చిన నాకు ఆర్ట్ అది. ఆ ఆర్ట్తో నేను ఎంతో అభివృద్ధి చెందానని ఇది ఈ విషయంలో కూడా స్వామివారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.